ఏ ప్రాబ్లమ్స్ లేకపోయినా, ఏ సిమ్టమ్స్ లేకపోయినా రెగ్యులర్ కార్డియాక్ చెకప్ అనేది మనం ఎందుకు చేసుకోవాలి? I'm Doctor Alladi Srujan, cardiothoracic vascular surgeon, Arogya Hospitals. చాలా మందికి నాకు బీపీ లేదు, షుగర్ లేదు, అసలు ఛాతిలో కానీ ఎటువంటి సిమ్టమ్స్ లేవు, అయినా కూడా డాక్టర్ టెస్ట్ చేసుకోమని అంటున్నారు. ఎందుకు? ఇది ఒక స్కామా? కాదు. ఎందుకు అంటే హార్ట్ ప్రాబ్లం అనేది ఒక డెత్ కాల్ లాంటిది, అన్ఇన్వైటెడ్ అండ్ అన్ప్రెడిక్టబుల్. సో అలాంటి దాన్ని మనం అవాయిడ్ చేయాలి అంటే ముందుగా టెస్ట్ చేసుకోవడం అనేది కంపల్సరీ. సో హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనేది ఏ డాక్టర్ కూడా ప్రెడిక్ట్ చేయలేరు, మనకి చెప్పలేరు. అది రాకుండా ఉండడం కోసమే, అది ముందుగా తెలుసుకోవడం కోసమే మనం ఈ కార్డియాక్ చెకప్ అనేది చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల when we test early, we live longer. So ముందే మనం ఈసీజీ, 2D చేసుకోవడం వల్ల మనకి హార్ట్ ప్రాబ్లం ఉందా లేదా, వస్తుందా లేదా అని తెలుసుకోవచ్చు.